Welcome to Bahuvu News. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయలు ఘనంగా జయంతి వేడుకలు, ప్రత్యేక క్యాలెండర్ ఆవిష్కరించిన గంట్ల. యుఫోరియా అందరూ చూడాల్సిన సినిమా, మిస్ కావద్దు, నటి భూమిక. బ్రిటిష్ వాళ్లు దేశాన్ని దోచుకుంటే జగన్ రెడ్డి రీసర్వేతో రాష్ట్రాన్ని దోచుకున్నాడు. పేదరికం లేని సమాజం కోసం మన ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి నారా లోకేష్ అన్నారు. కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు ఆర్భాటంగా ప్రచారం చేసుకునే ఉచిత ఇసుక హామీ పెద్ద బూటకము. విశాఖ గాజువాక 58వ వార్డులో లబ్ధిదారులు టిడ్కో హౌస్లు పంపిణీ. కొత్త గాజువాక బీసీ రోడ్లోని కజ్జీ పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన చైల్డ్ ఎక్స్పో విశేషంగా ఆకట్టుకుంది.
ఆంధ్రభోజుడు శ్రీకృష్ణ దేవరాయలు ఘనంగా జయంతి వేడుకలు, ప్రత్యేక క్యాలెండర్ ఆవిష్కరించిన గంట్ల డాక్ యార్డ్ కేటీబీ కళాక్షేత్రంలో నిర్వహణ.
విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించడంతో పాటు తనకంటూ ఎన్నో ప్రత్యేకతలను చాటుకున్న శ్రీకృష్ణ దేవరాయలు భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాతగా నిలిచారని డాక్యార్డ్ కేటీబీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు కొనియాడారు. ఎన్ఏడి జంక్షన్ సమీపంలో ఉన్న డాక్యార్డ్ కేటీబీ కళాక్షేత్రంలో మంగళవారం శ్రీకృష్ణదేవరాయల జయంతి వేడుకలను పురస్కరించుకుని అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గంట్ల శ్రీనుబాబు, సంస్థ అధ్యక్షులు బత్తుల చిరంజీవి, కార్యదర్శి విజయనగరి భాస్కర్ రావులు మాట్లాడుతూ ప్రతి ఏటా జనవరిలో శ్రీకృష్ణదేవరాయల జయంతి వేడుకలను నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. రాయల వారు విజయనగర సామ్రాజ్యాన్ని 1509 నుండి 1529 వరకు పరిపాలించి గొప్ప రాజుగా నిలిచారన్నారు. ఆంధ్రభోజుడుగా పేరుగాంచడంతో పాటు రాయల పాలనా కాలంలో విజయనగర సామ్రాజ్యం దక్షిణ భారతదేశంలో అత్యంత శక్తివంతమైన రాజ్యంగా విరాజిల్లిందన్నారు. 1516 నుండి 1519లలో రాయల తన కుటుంబ సభ్యులతో కలిసి సింహాచలం పుణ్యక్షేత్రాన్ని సందర్శించి ఎన్నో విలువైన ఆభరణాలు, బంగారు నాలేరు స్వామిపై భక్తి శ్రద్ధలతో సమర్పించారన్నారు.
జరిగింది. మరి ప్రతి ఏటా కూడా జనవరి నెలలో ఈ వేడుకల్లో మేమంతా కలిపి నిర్వహించుకుంటూ వస్తున్నాం. మరి శ్రీకృష్ణదేవరాయలు మనందరికీ తెలుసు. శ్రీకృష్ణదేవరాయలు గొప్ప ఉదార ఇది. ఆయన ఎన్నోసార్లు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రోజుల్లోనే కొండవీడు కానీ, వద్దవీడు కానీ, రాజమహేంద్రవరం కానీ ఎన్నో దాంట్లో యుద్ధాల్లో జయించి ఆ పట్టణాలన్నీ కూడా ఆయన 1516 అలాగే 1519లో కూడా సింహాచలం పుణ్యక్షేత్రానికి వచ్చి తన తల్లిదండ్రుల పేరిట, తన భార్య పేరిట విలువైన కంఠాభరణాలు, అలాగే చెవి పోగులు, వజ్రాలు, అలాగే పచ్చల పథకం, ఎన్నో కంఠాభరణాలతో పాటు విలువైన ఆభరణాలన్నీ కూడా స్వామివారికి సమర్పించారు. తర్వాత 1978లో జరిగిన దొంగతనంలో స్టోర్పురం దొంగలు వాటిని చంద్రవంద చేసినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా రాయలవారు సమర్పించిన ఆనవాళ్ళు చాలా వరకు కూడా మన ఆలయంలో భద్రంగానే ఉన్నాయి. అలాగే తిరుపతితో పాటు ఎన్నో పుణ్యక్షేత్రాలకి శ్రీకృష్ణదేవరాయలు గారు తన ఉదారంగా కూడా తన పరిపాలన పూర్తిగా కూడా బంగారు ఆభరణాలు కానీ అన్నాటివి కానీ అన్నీ కూడా ఎన్నో విలువైన భూములు కూడా ఇచ్చారు. సింహాచలం దేవస్థానాన్ని కూడా 3-4 గ్రామాలు ఆయన టైంలోనే ఇచ్చారు. కాబట్టి రాయలవారు అనేవారు ఏ ఒక్కరి సొత్తు కాదు, మన అందరికీ తెలుగు వారందరికీ కూడా గర్వకారణం. ఆయన పరిపాలనలో విజయనగరం సామ్రాజ్యం ఒక వైభవంగా వెలిగింది. ఆ రోజుల్లో వజ్రాలని రాసులుగా పోసుకునేవారు. అందుకనే ఆయన్ని ఒక కులానికి ఒక మతానికి కాకుండా ఏకంగా మనందరికీ కూడా రాయలవారి కీర్తిని భవిష్యత్ తరాలకు కూడా తెలియజేయాలని ఒక మంచి సంకల్పంతోనే ప్రతి ఏటా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నాం. మరి ఇందులో పాల్గొన్న డాక్యార్డు ఉద్యోగులు, అలాగే పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, ఈ కేటీబీ కళాక్షేత్రం సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
యుఫోరియా అందరూ చూడాల్సిన సినిమా, మిస్ కావద్దు. నటి భూమిక విశాఖపట్నం దర్శకుడు గుణశేఖర్ దర్శకత్వంలో రూపొందించిన యుఫోరియా చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రావడానికి చిత్ర బృందం సిద్ధమైంది. భూమిక, సారా అర్జున్, గౌతమ్ వాసుదేవ్ మేనన్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం ఫిబ్రవరి 6న ప్రేక్షకుల ముందుకు రానుంది.
Questions if you have any.
మీరు you first you tell about the film and the character. Yeah.
Okay. So ఈ ఫిల్మ్ చాలా స్పెషల్గా we have come together, Guna sir and I have come together after almost 23 years now. ఈ ఫిల్మ్లో character Vindhya Vemulapalli is a very ordinary woman and mother with extraordinary thoughts. Very on the right path and still very soulful to understand situations. ఈ ఫిల్మ్లో Sara Arjun is there. She is, like sir said, soul of the film. And Vignesh, he's being launched in this film. Excellent performer for first time, brilliant performance.
I want to thank Ragini ma'am, Nilima Garu and Yukta for taking up this subject because it's socially very relevant and very important in today's time. A film very important for parents, andarki, parents, children, teenagers, for everyone, it's an eye-opener. And the journey has been very special for me. The journey of shooting this film has been special and difficult as an actor to feel the emotions. I really hope you all like the film, and it's really
British వాళ్ళు దేశాన్ని దోచుకుంటే జగన్ రెడ్డి రీసర్వేతో రాష్ట్రాన్ని దోచుకున్నాడు అని ఎమ్మెల్యే మంత్రి సోమిరెడ్డి అన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ భూ రీసర్వేతో జగన్ రెడ్డి రాష్ట్రాన్ని దోచుకున్నాడని మండిపడ్డారు.
మోహన్ రెడ్డి 10 ఎకరాలు ఆయనది కాదు, ఇది మాది అని అంటేనో లేకపోతే వేరే వాళ్ళది అంటేనో, నేను ఆ మండలంలో నా ఆస్తి ఉండే మండల తహసీల్దార్, మండల మ్యాజిస్ట్రేట్ దగ్గరికి పోయేదానికిలే, next RDO, no, joint collector, collector, commissioner of land revenue, CCLA, principal secretary దగ్గరికి పోయేదానికిలే, నేరుగా సివిల్ కోర్టులో వేసేదానికిలే. నేను ఈ టీఆర్ఓ దగ్గరికి పోవాలా? 15 రోజుల లోపల పోకపోతే కంప్లైంట్ ఇచ్చిన వాడిదే కన్ఫర్మ్ చేస్తాడు, చంద్రమోహన్ రెడ్డి ఆస్తి కాదని చెప్పేసి ఆర్డర్స్ ఇష్యూ చేస్తాడు. 15 డేస్ లోపల టీఆర్ఓ దగ్గర పోయి నా ఆస్తి అని చెప్పి నేను చెప్పుకోవాలా? అంటే ఒక రిటైర్డ్ ఆఫీసర్ ఎట్టుంటాడో వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు నియమించిన రిటైర్డ్ ఆఫీసర్ చంద్రమోహన్ రెడ్డి ఆస్తి కాదు అని చెప్పి చెప్పమంటారు. వాళ్ళ కాళ్ళ కింద నలిగే అతను వేసుకుంటారు. అప్పుడు నేను నెక్స్ట్ ఈ అధికారులు ఎవరు తిరిగి పోయేదానికి లేదు, జిల్లాలో ఉండే సివిల్ కోర్టుకు పోయేదానికి లేదు. నెక్స్ట్ స్టేట్ లెవెల్లో ఒక రిటైర్డ్ ఆఫీసర్ ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి 15 డేస్ లోపల నా ఆస్తి అని చెప్పాలా. ఆయన సాటిస్ఫై కాకపోతే నేను హైకోర్టుకి వెళ్ళాలా. అంటే ఎవరైనా ఎంత చిన్న ఆస్తి ఉండేవాడైనా, 50 సెంట్లైనా, ఒక పెద్ద రైతైనా, చిన్న రైతైనా, మధ్యతరగతి రైతైనా నేరుగా హైకోర్టుకు పోవాల్సిందే. వీళ్ళిద్దరూ రిటైర్డ్ ఆఫీసర్లు. ఆ రోజు అధికారంలో ఉండే ప్రభుత్వం ఎవరిని జిల్లాలో టీఆర్ఓగా నిర్ణయిస్తుందో, ఆ తర్వాత స్టేట్ లెవెల్లో ఒక రిటైర్డ్ ఆఫీసర్ని ఎవరిని నిర్ణయిస్తుందో వాళ్ళిద్దరూ సాటిస్ఫై కాకపోతే హైకోర్టుకు పోవాలా, కనీసం జిల్లాలో సివిల్ కోర్టుకు పోయేదాంట్లే. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. మీరు నీతి ఆయోగ్ పేరు చెప్పి ఆఫీసర్స్ అని అంటే ఎనీ ఆఫీసర్ అని చెప్పేసి మీరు పెట్టుకొని రిటైర్డ్ ఆఫీసర్లను మీరు పెట్టి ప్రజల ఆస్తుల మీద హక్కు లేకుండా చేశారు. రెండోది ఏంటంటే రిజిస్ట్రేషన్లు, ఒరిజినల్ డాక్యుమెంట్స్, పాత రిజిస్ట్రేషన్లు చెల్లవు. సర్వే సక్రమంగా జరగకపోతే, భూమి తక్కువ ఉంటే, రికార్డులో తప్పు పడితే ఆ తగ్గిన భూమికి పరిహారం ఇస్తాం కానీ ఆ భూమి ఇవ్వం. ఆఖరాన 15 రోజుల్లో టీఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళకపోతే అది అమలు కాదని చెప్పడం. 15 రోజులప్పుడు నేను పోకపోతే నా ఆస్తి మీద హక్కు లేనట్టే. నాకు అసలు తెలియకపోతే 15 డేస్ దాటిపోతే ఆయన నాకు అగెనిస్ట్గా ఆర్డర్స్ ఇచ్చేసేస్తాడు. ఇటువంటి ఆఖరణ దేవాలయాల భూములు, ప్రభుత్వ భూములు వాటన్నిటిని కూడా కబ్జా చేసేదానికి ఈ చట్టాన్ని ఉపయోగించుకునే పరిస్థితి దారుణంగా వచ్చింది. రెండోది,
పేదరికం లేని సమాజం కోసం మన ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి నారా లోకేష్ అన్నారు. అన్ని పదవుల్లో సామాజిక న్యాయం పాటించాల్సిన బాధ్యత తమపై ఉందని చెప్పారు. పార్టీలో మహిళలను గౌరవించాలని సూచించారు. అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో పార్లమెంటరీ కమిటీల శిక్షణ తరగతులను లోకేష్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
త్వరలో మనం వేయబోతున్నాం. ఇంకో పక్కన అన్నదాత సుఖీభవ కింద 2 విడతలు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు రిలీజ్ చేస్తున్నాో దానికి మనం డబ్బులు జోడించి రైతులకు అందజేస్తామని చెప్పాం. అంటే ఇచ్చిన హామీలన్నీ ఒక పద్ధతి ప్రకారం మనం నిలబెట్టుకుంటా ముందరికెళ్తున్నాం. ఇంతేకాదు, యువగళం కింద 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఆనాడు మన హామీ ఇచ్చాం. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన 150 రోజుల్లో ప్రతిపక్ష పార్టీ 200 కేసులేసిన డిఎస్సి పూర్తి చేసి 16,000 మందికి మనం ఉద్యోగాలు కల్పించాం. 6,000 మంది పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు మనం భర్తీ చేశాం. ఈరోజు పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్నాం. భారతదేశంలో 100 రూపాయలు పెట్టుబడులు వస్తే దాంట్లో 25 రూపాయలు మన రాష్ట్రానికి ఈరోజు వస్తుంది. అంటే సంక్షేమ అభివృద్ధి రెండు కలిసికట్టుగా ముందరికెళ్ళాలి. చేయాల్సి ఉంది, అన్నీ మనం చేశానని చెప్పట్లేదు. రోడ్లు కూడా మనం గుంతలు పూడ్చాం. 5 సంవత్సరాల వాళ్ళు ఒక్క గుంత పూడ్చలేదు. గుంటలు పూడ్చేదానికి 2,000 కోట్ల రూపాయలు మనకు ఖర్చు అయింది. మళ్ళీ వర్షాలు పడిన తర్వాత గుంతలు పడినాయి, అది పూర్తి చేస్తున్నాం. ఇంకా రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది. మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేయాల్సి ఉంది. కానీ మనం చేసిన కార్యక్రమాలు చెప్పుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఒక పెన్షనే ఉదాహరణ. అసలు ఆంధ్ర రాష్ట్రానికి పెన్షన్ తీసుకొచ్చిన వ్యక్తి అన్న ఎన్టీఆర్. ఆనాడు 30 రూపాయలతో పెన్షన్ ఇచ్చారు.
ఆ పెన్షన్ 2014లో 200 రూపాయలు, చాలి చాలని 200 రూపాయల పెన్షన్ని మన ప్రభుత్వం 1000 రూపాయలు చేసింది. కరెక్ట్గా 2019 ఎన్నికల ముందల హామీ ఇవ్వకపోయినా 1000 రూపాయల పెన్షన్ని మనం 2000 రూపాయలు చేసాం. గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకుంది. కానీ అదే మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో 1000 రూపాయలు పెన్షన్ పెంచాం, 4000 రూపాయలు ఈరోజు మనం చేసాం. చెప్పాలి, మనం పనులు చేస్తాం ఎంత ముఖ్యమో చేసిన పనులు కూడా చెప్పుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇంతేకాదు, మారుతున్న కాలానికి పార్టీలో కూడా మార్పు రావాలని నేను కోరుకున్నా. వేదిక ముందున్న పెద్దలందరూ తెలుసు, పాలిట్ బ్యూరో సభ్యులు ఉన్నారు. అనేక సార్లు పాలిట్ బ్యూరోలో కూడా పార్టీలో
కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు ఆర్భాటంగా ప్రసారం చేసుకునే ఉచిత ఇసుక హామీ పెద్ద బూటకమని, ఆ పేరుతో కూటమి నాయకులు సహజ వనరులను దోచుకుని జేబులు నింపుకుంటున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరులోని పార్టీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
గర్భశోకం ఎక్కడ పడితే అక్కడ గుంతలు తవ్వి ఈరోజు ఒక్కొక్క దగ్గర 10 మీటర్ల లోతుకు మించి తవ్వడం, అక్కడ నదీ గర్భంలోనే రోడ్లు నిర్మించడం, ఇసుకని యంత్రాలు పెట్టి తోడేయడం, రాత్రి పగలు లేకుండా ఈ తవ్వకాలు కొనసాగించడం, ఇవన్నీ చూసిన తర్వాత ఆ తరలింపులో భారీగా గోతులు పడడం అనేటువంటివి కూడా చూసాం. దీన్ని అనేక సందర్భాల్లో విమర్శించాం. ఒకసారి అయితే పాపం సోమిరెడ్డిని గురించి చెప్తే సూరాయపాలెం ఒక ఇసుక రీచ్లో 100 కోట్ల రూపాయలకి స్కెచ్ వేశాడు అని చెప్తే అందరినీ, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అబ్దుల్ అజీజ్ గారిని, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని చూసి నా అంత నీతిమంతుడు ఎవడన్నా ఈ ప్రపంచంలో ఉన్నాడా, నాలాంటి వాడిని అవినీతి పరుడిని చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారా, ఇక్కడ ఎక్కడన్నా జరుగుతుందా అని ఆయన రీచ్కి వెళ్ళి చూపించాడు. అంటే నా నియోజకవర్గంలో అవినీతి జరగడం లేదు, దానికి నేనే జవాబుదారి అని చెప్పి ఆయన నాకు సంబంధం లేదని చెప్పలే, ఇక్కడ ఎక్కడ జరగడం లేదు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చాడు. సరే, బాగానే ఉంది. దాని మీద కొంత విశ్లేషించాం. అంటే ప్రొసీజర్లు కూడా స్ట్రీమ్ లైన్, ఏమీ ఎక్కడా తేడా లేకుండా, ఎవ్వరు వేరేవాడు వేలు పెట్టకుండా, క్యాష్ మిస్యూజ్ కాకుండా, మధ్యలో ఉండేటువంటి వాడు కొట్టేయకుండా ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ పెట్టాడు. చంద్రబాబు చెప్తుంటాడు టెక్నాలజీ టెక్నాలజీ అని. ఆ టెక్నాలజీని మన సోమిరెడ్డి బ్రహ్మాండంగా అడాప్ట్ చేశాడు. ఎంత బాగా అడాప్ట్ చేశాడో ఒకసారి చూడండి ఆయన. ఇది అక్కడ ఉన్నటువంటి స్కానింగ్ మిషన్, QR code, మళ్ళీ లేట్ కాకుండా, డబ్బులు ఫోన్పే కూడా ఇబ్బంది లేకుండా ఒక QR code పెట్టేశారు. అక్కడ మీరు చూడొచ్చు, QR code ఆ విధంగా పెట్టేస్తారు.
దానికి సంబంధించి ఆ క్యూఆర్ కోడ్లో మనం అమౌంట్ స్కాన్ చేయాలి. స్కాన్ చేసిన వెంటనే ఒక స్లిప్ ఇస్తాడు. ఆ స్లిప్ అది ఏముండదు దాంట్లో, ఆ స్లిప్లో ఏమీ ఉండదు. శాండు, ట్రాక్టర్ అంటే ట్రాక్టరా, 12 బళ్ళ లారీయా, 14 బళ్ళ లారీయా, ట్రిప్పరా, అంతే. సింపుల్ స్లిప్ అంతే, ఇంకేముండదు. ఇది ఫోన్పే డైరెక్ట్గా ఇప్పుడంతా మామూలుగా ఈ మధ్య చూసాం కదా ఫోన్పే సిస్టమ్, నేరుగా ఆ స్కానర్కి సంబంధించినటువంటి ఫోన్పే. ఇది ఆ స్కానర్కి సంబంధించి ఒక ట్రాక్టర్కి 1250 రూపాయలు. ఇది దీనికి సంబంధించి ఊరేయని చూస్తే ఈయన పేరు శ్రీ సాయి శ్రీనివాస్ అంట. ఆయన పేరుతో నేరుగా 1250 రూపాయలు కొట్టేశాడు దానికి. అక్కడ అతను వేసిన తర్వాత ఆ ట్రాక్టర్లో లోడ్ ఎత్తుకొని పోయేటువంటి ఫోటో కూడా తీసిపెట్టాడు. అది ట్రాక్టర్, ఆ ట్రాక్టర్కి సంబంధించినటువంటి ఫొటోస్ ఇవి, నేరుగా తీసుకెళ్ళిపోయినటువంటి ట్రాక్టర్కి సంబంధించినటువంటి. నెక్స్ట్ ఫోటో చూపించు. నెక్స్ట్ మరి నువ్వు దానికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ అక్కడ చూపించాం. అదేవిధంగా అనేక సందర్భాల్లో చెప్పాం.
విశాఖ గాజువాక 58వ వార్డులో లబ్ధిదారులు టిడ్కో హౌజులు పంపిణీ. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నియోజకవర్గ స్థాయిలో ఈ పంపిణీ నిర్వహించారు. పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు చేతుల మీదుగా తాళాలు అప్పగింత. సుమారు 136 లబ్ధిదారులకు గృహాలు పంపిణీ చేశారు.
దానికి కారణం 2018లో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఒక మంచి ఆలోచన చేసి ఈ పక్కా ఇల్లు అనేటువంటిది వందేళ్ళైనా చిక్కు చెదరకుండా ఉండేటువంటి టెక్నాలజీతో కట్టాలని టిడ్కో ఇళ్లని రూపకల్పన చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. మన నియోజకవర్గంలోనే స్థలాలు సేకరించి ప్రభుత్వ స్థలాలు అర్బన్ ప్రాంతంలో అరుదుగా ఉంటున్న ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండేటువంటి స్థలాల సేకరణలో భాగంగా అచ్చెన్నాయుడులో కానీ, పద్మనాభపురంలో కానీ, ఇప్పుడు మనం ఉంటున్న ములగాడలో కానీ ఈ స్థలాలు సేకరించి టిడ్కో ఇళ్ళకి ప్రారంభించుకున్నాం. ఇవి కాక స్లమ్స్ క్లియర్ చేసి కట్టేటువంటి ఇళ్లలో Muchimamba colony, Rajiv colony, Gaurinagar, Paidimamba colony అవి అక్కడ ఉండేటువంటి హట్స్ని తీసి వాళ్ళందరూ ఒప్పుకున్నాక అది కట్టి వాళ్ళందరినీ కూడా గృహప్రవేశాలు కూడా జరిగిపోయినాయి. పద్మనాభపురం, ములగాడ, అచ్చెన్నాయుడులో లబ్ధిదారులు నియోజకవర్గంలో ఉండేటువంటి వారు ఆ రోజు డీడీలు కట్టి 3 కేటగిరీల్లో ఉండేటువంటివి 300 SFT, 365, 430 double బెడ్రూమ్స్తో కలిపి ఉన్నటువంటి వాటిని లాటరీ ద్వారా ఏ సైట్కి ఆ సైట్ అచ్చినాళ్ళలోనే చాలామందికి అక్కడే స్వయంగా లబ్ధిదారులకి మేము ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా పద్మనాభపురం, ములగాడ. తర్వాత మా దురదృష్టం, లబ్ధిదారుల దురదృష్టం, ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో ఈ టిడ్కో ఇళ్ళ నిర్మాణాన్ని ఆపివేశారు. ఇది చాలా వేగంగా 2 ఏళ్లలో పూర్తి చేసి 2020 నాటికి ఇల్లు పూర్తి చేసి ఇవ్వాల్సినటువంటి ఇల్లు 2018 డిసెంబర్లో ప్రారంభమైన 2 ఏళ్లలో పూర్తి చేసి ఇద్దాం అనుకున్నాం. 2019లో ప్రభుత్వం మారింది. ఈ ఇళ్ల నిర్మాణాన్ని గాలికి వదిలేసి మరలా 2024 ఎన్నికలు వస్తున్నాయనగా ఒక సంవత్సరం ముందు పనులను ప్రారంభించి భవనాలకు రంగులు మాత్రం వేసి ఆ రోజు యజ్ఞాలు యాగాలు చేసి ప్రారంభం అని చెప్పి లబ్ధిదారులందరినీ కూడా మభ్యపెట్టడం జరిగింది. నిజమైన గృహప్రవేశాలు ఈరోజు జరుగుతున్నాయి. అందుకే అన్నాను ఇందాక ఎంతో ఆనందంగా ఉందా అనేది. నిజమైన గృహప్రవేశాలు అంటే వాళ్ళకి నీళ్లు ఉండాలి, కరెంట్ ఉండాలి, ముఖ్యంగా వాడినటువంటి వాటర్ కానీ, బాత్రూంలో వాటర్ కానీ, సెప్టిక్ ట్యాంకులు ఉండాలి. అందుకే ఈరోజు ఎస్టీపీని కూడా సీవరేజ్ ట్రీట్మెంట్.
కొత్త గాజువాక బీసీ రోడ్డులోని కిడ్జీ పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన చైల్డ్ ఎక్స్పో విశేషంగా ఆకట్టుకుంది. చిన్నారులు తయారు చేసిన వివిధ ప్రాజెక్టులను అందులో ప్రదర్శనగా ఉంచారు.
గుడ్ మార్నింగ్ అండి. మా పాప జూనియర్ కేజీలో చదువుతుంది. స్టార్టింగ్ నర్సరీలో లేదు, ఇక్కడ జూనియర్ కేజీలో స్టార్ట్ అయింది. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా యాక్టివ్ గా ఉంటది. అన్నిటిలోని హోంవర్క్ కన్నా యాక్టివిటీ బుక్స్ అన్ని ఎక్కువగా ఉంటాయి. స్కూల్ కన్నా యాక్టివిటీస్ వాళ్ళకి ఎక్కువగా చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది. వాళ్ళ ఇంకా స్కూల్లోని కూడా టీచర్స్ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు వెంటనే తీసుకుంటారు. ఇంకా ఆయమ్మలు కూడా చాలా యాక్టివ్ గా ఉంటారు. ప్రిన్సిపల్ మేడం అయితే చాలా ఇంకా చాలా ఫ్రెండ్లీ. ఇంకా ప్రిన్సిపల్ మేడం గురించి చెప్పాలంటే ఇలాంటి ఎక్స్పో కండక్ట్ చేయడం కూడా పిల్లలకి ఇంత చిన్న ఏజ్ లో ఏం తెలుస్తుంది అని అనుకుంటాం, కానీ వాళ్ళందరూ చాలా యాక్టివ్ గా ఉన్నారు. చూసారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ లో చేసుకొచ్చారు. అందరిది ఒకేలాగా లేదు. పిల్లలందరూ ఒక్కరిది చూసి ఒక మా ఫ్రెండ్ ఇది చేశారు, మా ఫ్రెండ్ అది చేశారు, అది ఈ ఏజ్ లో వాళ్ళకి బ్రెయిన్ లో వెళ్ళింది. ఇంకా వే ఆఫ్ టాకింగ్ కూడా చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా మాట్లాడతారు. ఇంకా స్కూల్లో ఫోనిక్స్ కూడా నేర్పిస్తారు. ఈ ఏజ్ లో ఫోనిక్స్ అంటే నాకు తెలిసి ఏ స్కూల్లోని లేదు. చాలా హ్యాపీగా ఉందండి స్కూల్లో. చాలా thank you everyone.
మా సన్ నేమ్ వచ్చి చెర్విక్ దిశ. తను ఇక్కడ నర్సరీ ప్లే గ్రూప్ లో చదువుతున్నాడు. సో చాలా బాగుంటది స్కూల్లో, ఎక్సలెంట్ గా ఉంటది. ఇంకా వాళ్ళు చేసే యాక్టివిటీస్ కానీ, టీచర్స్ గైడెన్స్, వాళ్ళు టేక్ కేర్ అంతా చాలా బాగుంటది. ఇంకా ఆయా వాళ్ళు కూడా చాలా టేక్ కేర్ గా చూసుకుంటారు పిల్లల్ని. ఎక్సలెంట్ గా ఉందండి. బాబు కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాడు, చాలా బాగుంది. It is very nice.
Namaste, my name is Arun. I am studying Senior KG, Chicago Busy Road, down about Taj Mahal. It is located in Agra, Uttar Pradesh. One of the seven wonders of the world. Similar of the love, the Taj Mahal was built by Shah Jahan. It was built in memory of his wife Mumtaz Mahal. Thank you.
నా పేరు జోసెఫ్ రిషి, పాప జాయ్సిని. కిడ్జీ స్కూల్లో పాప ప్లే గ్రూప్ లో ఉంది, బాబు ఎల్కేజీ చదువుతున్నాడు. అయితే ఇద్దరు పిల్లలు చాలా యాక్టివ్ గా బాగా ఇంప్రూవ్ అయ్యారు. పాప అయితే మాటలే రావు, ఇప్పుడైతే తను A to Z చెప్పేస్తుంది, యాపిల్ నుంచి జీబ్రా వరకు చెప్తుంది. చిన్న పాప, 3 ఇయర్స్ కానీ చాలా డెవలప్ చేశారు. అంటే ఇంత చిన్న పిల్లల బ్రెయిన్ లోని టీచర్స్ చెప్పే విధానం అనేది కిడ్జీ స్కూల్లో చాలా బాగుంది. బాబు కూడా చాలా యాక్టివ్ గా ఉన్నాడు. ఇంతకు ముందు అయితే స్కూల్ జాయిన్ అవ్వక ముందు చాలా డల్ గా ఉండేవాడు. ఇప్పుడైతే తనకి తానే అన్నిట్లోని ఇంటి దగ్గర కూడా తానే చెప్పి స్కూల్లో ఏం చెప్తున్నారో అన్ని చెప్తూ ఉంటాడు. ఇద్దరు పిల్లలు స్కూల్లో చెప్పినవన్నీ ఇద్దరు చేస్తూ ఉంటారు. పిల్లలే వాళ్ళకి వాళ్ళే నేర్చుకుని.